గౌరవనీయులైన గురజాల శాసనసభ సభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. నా పేరు బూసా శ్రీనివాసరావు, నేను ఒక విద్యార్థిని. ఇది gurazala పశువుల సంత. ఈ సంతకి ప్రతి గురువారము కొన్ని వేల మంది రైతులు వస్తూ ఉంటారు. ఇక్కడ తాగడానికి మంచినీళ్ళు అయితే లేవు. సో దయచేసి ఎంట్రన్స్లో మినరల్ వాటర్ ప్లాంట్ అయితే పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. రిఫ్రిజిరేటర్స్ కూడా పెట్టాలి. ఇది వేసవికాలం, రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఒక్కరు కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి. సో ఈ వీడియో యరపతినేని శ్రీనివాసరావు గారికి అందేలా చూడండి. దయచేసి ఇక్కడ వాటర్ అయితే పెట్టండి. ఇది సంత చూడండి, చాలామంది రైతులు ఇక్కడికి సంతకి వస్తూ ఉంటారు, ఉదయాన్నే వస్తూ ఉంటారు. ఇది వేసవికాలం, 40 డిగ్రీలు సెంటీగ్రేడ్ రేజ్ అవుతుంది. పాపం అందరూ దప్పికతో ఉంటూ ఉంటారు. మంచినీళ్ళు ఇవ్వడం అనేది ఒక పుణ్యమైన కార్యక్రమం వంటిది. ఉచితంగా మంచినీళ్ళ ప్లాంట్ అయితే ఇక్కడ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you friends. తాగడానికి కొనుక్కోవాల్సింది, మంచినీళ్ళు అయితే లేవు. అన్న, సంతలో తాగడానికి మంచినీళ్ళు ఉన్నాయా?
లేవు అన్న, కొనుక్కోవాల్సి వస్తుంది.
లేవు, కొనుక్కోవాలి. ఆహా. ఫ్రెండ్స్, ఇక్కడ తాగడానికి మంచినీళ్ళు లేవు సంతలో. అన్న, ఇక్కడ సంతలో తాగడానికి మంచినీళ్ళు ఉన్నాయా?
ఏడున్నాయి మంచినీళ్ళు?
మంచినీళ్ళు లేవు, మీరు కొనుక్కోవాల్సిందే.
కొనుక్కుంటేనేగా.
బాబా, ఈ gurazala_santhaలో మంచినీళ్ళు ఉన్నాయా రైతులకి తాగడానికి?
లేవు, మంచినీళ్ళు అయితే లేవు తాగడానికి.
అసలు లేవు.
కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ఉన్నాయి.
ఎంతమంది వస్తారు రైతులు? ఎంతమంది వస్తారు?
చాలా మంది వస్తారు, చాలా దూరం నుంచి కూడా వస్తారు రైతులు.
వేలల్లో వేలల్లో వస్తారు.
వేళల్లో వస్తారు. తెల్లారుజాము 5 గంటలకల్లా వస్తారు అందరూ.
ఫ్రెండ్స్, ఇది gurazala పశువుల సంత, ప్రతి గురువారం జరుగుతుంది అనమాట. ఈ సంతలో రైతులు కొన్ని వేల మంది వస్తూ ఉంటారు. వాటర్ అయితే డ్రింకింగ్ వాటర్ లేవు. సో gurazala MLA గారు దయచేసి మినరల్ వాటర్ ఫెసిలిటీ అయితే ఏర్పాటు చేయండి, రిఫ్రిజిరేటర్లు పెట్టించండి, రైతులకి తప్పకుండా ఉపయోగపడుతుంది. చూడండి, ఇదంతా gurazala పశువుల సంత.